Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ICSE syllabus Telugu 8, 9, 10 తరగతులలోని ఇంద్రద్యుమ్నుని సముద్ర ప్రయాణం పాఠంలో ముఖ్యమైన ప్రశ్న జవాబులు తెలుసుకుందాం. ముందుగా, విజయుడు కాశీపురంనకు చేరుటకు గల కారణం ఏది? జవాబు: విజయుని తల్లిదండ్రులు అరణ్యంలోకి వెళ్ళిన కొన్ని రోజులకు సైనికులు వచ్చి మా అమ్మను దారి మధ్యలో శబరి సైన్యం అడ్డగించి తీసుకుపోయారని చెప్పారు. అది విని విజయుడు చతురంగ బలాలతో అడవినంతా తిరిగాడు. కానీ ఎక్కడా అతని అమ్మ కనిపించలేదు. అతనికి మనసు చెదిరింది. రాజ్యాన్ని మంత్రికి అప్పగించాడు. అనేక దేశాలు తిరుగుతూ ప్రతి దేశంలోని పల్లెలలో తిరిగాడు. చివరకు పిచ్చివాడిలా, సన్యాసిలా దేశాటనం చేస్తూ కాశీపురానికి చేరుకున్నాడు. తరువాత ప్రశ్న, ఇంద్రద్యుమ్నుడు విజయుడిని కలిసిన ఆనంద సంఘటనను వివరించుము. జవాబు: సేనల ద్వారా విషయాలన్నీ తెలుసుకున్నాడు ఇంద్రద్యుమ్నుడు. అప్పటికి ఓడ ఎక్కి 3 సంవత్సరములైనదని తెలుసుకున్నాడు. తన కొడుకు ఈ ఒడ్డునే గలడని తెలుసుకొని అతనిని కలుసుకోవడానికి వెళ్ళాడు. కానీ కావలి వాళ్ళు అతనిని అడ్డగించారు. తాను వచ్చిన విషయము విజయునికి తెలపమన్నాడు ఇంద్రద్యుమ్నుడు. తన తండ్రి తిరిగి వచ్చాడని తెలుసుకుని పరుగు పరుగున వచ్చి తండ్రిని కలుసుకున్నాడు. కాశీరాజు మదనుడు, అతని భార్య విశాలాక్షి ఆ సమయంలో అక్కడే ఉన్నారు. మలయాదేశపు రాజుగారు కూడా అక్కడే ఉన్నారు. ఇలా బంధువులంతా ఒకచోటనే ఉన్నందులకు, వారిని కలుసుకున్నందుకు ఇంద్రద్యుమ్నుడు సంతోషించాడు. త్రికాలజ్ఞుడు అనగా ఎవరు? అతను విజయునికి ఇచ్చిన సందేశం ఏమిటి? జవాబు: త్రికాలజ్ఞుడు అనగా భూత భవిష్యత్ వర్తమానములు తెలిసినవాడు. ఒకరోజు విశ్వేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళగా ద్వారపాలకులు అడ్డగించారు. దానిని అవమానకరంగా భావించి చింతిస్తుంటే ఒక త్రికాలజ్ఞుడు విజయునికి కనిపించి, మీ తల్లిదండ్రులు నీటిలో చిక్కుకున్నారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నాడు ఓండ్రదేశంలో ఈ రేవుకు వస్తారు. ఆ సమయానికి నువ్వు అక్కడికి పో అని సందేశాన్ని ఇచ్చాడు.
విజయుడున్న ఊరిలోని పరిస్థితులు ఏమిటి? విజయుడున్న ఊరిలో పరిస్థితులు అల్లకల్లోలంగా ఉన్నాయి. ఆ దేశపు రాజుగారి అల్లుడైన హేమాంగదుడు, అతని కూతురు కోటలో ప్రవేశించిన శత్రురాజులను తరిమి తరిమి కొడుతున్నారు. వారు పారిపోతున్నారు. తరువాత ప్రశ్న, శిల్పకారుడు చెక్కను విగ్రహాలుగా చేయడానికి పెట్టిన షరతులు ఏమిటి? జవాబు: తనను సురక్షితంగా ఒడ్డుకు చేర్చిన గంధపు చెక్కతో విగ్రహాలు చేయాలనుకుని అందుకు తగిన సమర్థుడైన శిల్పకారుడు ఎవడా అని ఆలోచిస్తుండగా ఒక శిల్పి వచ్చి, నేను శిల్పశాస్త్రము అంతా చదివాను, విగ్రహాలను శాస్త్రీయంగా చేయగలనని చెబుతూ, నేను ఒక చోట తెర వేసుకొని రహస్యంగా చేస్తాను, నేను చెప్పే వరకు ఎవరూ తెర తీయకూడదనే షరతు విధించాడు శిల్పకారుడు. శిల్పి విగ్రహాలు చెక్కడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇంద్రద్యుమ్నుడు ఏమి చేశాడు? జవాబు: శిల్పి విగ్రహాలు చెక్కడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇంద్రద్యుమ్నుడు ప్రతిదినం బ్రాహ్మణులకి, కొమ్ములకి, డెక్కలకి బంగారం ముంచిన గోవులను దానం చేయసాగాడు. అలా తాను చేసిన గోవుల డెక్కల రాపిడిచే ఆ నేల అంతా పల్లమై చివరకు అది ఒక చెరువు అయినది. తరువాత ఇంద్రద్యుమ్నుడు శిల్పి ఎంతకు పని పూర్తయిందని చెప్పకపోవడంతో ఏం చేశాడు? ఫలితం ఏమిటి? జవాబు: ఇంద్రద్యుమ్నుడు శిల్పి ఎంతకు పని పూర్తయిందని చెప్పకపోయేసరికి అతను బ్రతికి ఉన్నాడో లేడో తెలుసుకునేందుకు తెరలను తొలగించాడు. ఫలితం విగ్రహాలు పూర్తి కాలేదు, కాళ్ళు చేతులు చెక్కబడలేదు, అసంపూర్ణంగా ఉన్నాయి. ఇంద్రద్యుమ్నుడు తిరిగి భూలోకం వచ్చేసరికి ఏం జరిగింది? ఇంద్రద్యుమ్నుడు భూలోకంలోకి వచ్చి చూసేసరికి స్వామి మరొక ఆలయంలో స్థాపించబడి అద్భుతమైన ఉత్సవాలను అనుభవిస్తున్నాడు. అతనిని ఎవరూ గుర్తుపట్టలేదు. అక్కడ తనకు తెలిసిన వారు ఎవరూ లేరు. ఆలయంలోకి వెళదామంటే అతనిని కావలి వాళ్ళు లోపలికి పంపించలేదు. మదిర సుబ్బన్న దీక్షితుల కాశీ మజిలీ కథల నేపథ్యం ఏమిటి? అందరినీ తృప్తిపరిచి ఆనందపరిచే కథలను వ్రాయాలనే సంకల్పంతోనే మదిర సుబ్బన్న దీక్షితులు కాశీ మజిలీ కథలను రచించారు. బహుళ ప్రచారంలో ఉన్న జానపద కథలన్నింటినీ సేకరించి వాటిని ఒక కథాగుచ్చంగా ప్రజలకు అందించాడు. తరువాత ఇంద్రద్యుమ్నునితో జగన్నాథస్వామి చివరగా ఏమని సెలవిచ్చాడు?
ఆలయ ప్రవేశానికి నోచుకోలేక బాధపడుతున్న ఇంద్రద్యుమ్నునితో భగవంతుడు, చింతించకు, కొన్ని కారణాల వలన నీవు రాకమునుపే నేను ప్రతిష్ఠించబడ్డాను. ప్రతి సంవత్సరము ఉత్సవాలు పొందుతాను. నీ కీర్తి చిరకాలం ఉంటుంది. నువ్వు స్వర్గసుఖాలు పొందుతావు. చాలా కాలం అవడం వలన నీ బంధువులంతా పరలోకం పోయారు. నీ కోసం నీ భార్య ఎదురు చూస్తున్నది. దేవలోకం నుంచి విమానం పంపిస్తున్నాను. దానిని ఎక్కి స్వర్గలోకమునకు వెళ్ళు అని సెలవిచ్చారు. ఇంద్రద్యుమ్నుడి ఆశ్చర్యానికి కారణం ఏది? అతనిని కావలివారు ఎందుకు అడ్డగించారు? జవాబు: ఇంద్రద్యుమ్నుడు ఆశ్చర్యపోవడానికి కారణం తనను వెతుకుతూ వచ్చిన సేన గురించి. అది భగవంతుని సంకల్పంగా భావించాడు. సేన చెప్పిన వివరాలను బట్టి 3 సంవత్సరముల క్రితం ఓడ ఎక్కామని తెలిసింది. విజయుడిని కలవాలని అతని శిబిరంలోకి వెళ్ళబోతుండగా కావలివారు అడ్డగించారు. దానికి కారణం విజయుడు కాశీ మహారాజు, మలయాళ దేశపు మహారాజులతో మంతనాలు సాగిస్తున్నాడు. చివరిగా కాశీ మజిలీ కథలను సరళ భాషలోకి అనువదించిన వారు ఎవరు? అతని రచనలను తెలుపుము. కాశీ మజిలీ కథలను సరళ భాషలోకి అనువదించిన వారు శ్రీ ఇచ్చాపురపు రామచంద్రరావు గారు. వీరు ఇంచుమించు 700 కథలు, 60 నవలలు రాశారు. గాంధీ, నెహ్రూ, పటేలు వంటి ఆదర్శ నాయకుల జీవిత చరిత్రలు కూడా రాశారు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.